హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to మన ఛానల్. ఈ చికెన్ మసాలా ఈరోజు ఇంట్లోనే తయారు చేసి చూపిస్తాను. ఈ చికెన్ మసాలా వేసారంటే చాలా రుచిగా ఉంటుంది. నేను ఏ కూరలో కూడా ఈ మసాలా వేసేది, నాన్ వెజ్ కూరలో ఈ ఇంట్లోనే తయారు చేసుకునేటట్టు చూపిస్తాను చూడండి, చాలా రుచిగా ఉంటుంది. 2 పచ్చిమిర్చి, ఒక టమాటా, ఒక ఉల్లిపాయ, ముప్పావు స్పూను కల్లుప్పు వేసుకుందాము. మిక్సీ పట్టుకుందాము. ఇది ఈ మిక్సీ పట్టుకున్న పేస్ట్ పక్కన పెట్టుకుందాము. ఒక చిన్న ఇంచు అల్లం ముక్క వేసాను, ఆ వీడియో స్కిప్ అయిపోయింది. వెల్లుల్లిపాయలు వేయలేదు. సరిపడా ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ వేడెక్కనిచ్చి మిక్సీ పట్టుకున్న పేస్ట్ దీంట్లో వేసి కలిపేసుకుందాము. ఇంక దీంట్లో మనం ఉల్లిపాయ టమాటా ఇంకేం వేయ అవసరం లేదు. ఒక ఉల్లిపాయ, ఒక టమాటా, ఒక చిన్న అల్లం ముక్క, ఉప్పు వేసి మిక్సీ బట్టి వేసాను. అర కేజీ కాబట్టి ఒక్కొక్కటే వేసాను ఉల్లిపాయ టమాటా. మళ్ళీ ఎక్కువ వేస్తే తీయగా ఉంటుంది, కూర బాగోదు. ఈ ఆయిల్ బయటకు వచ్చేటట్టు ఒక నిమిషం వేగింది. ఇప్పుడు కడిగి పెట్టుకున్న చికెన్ దీంట్లో వేసి కలిపేసుకున్నాము. 2 సార్లు ఉప్పు పసుపు వేసి వాష్ చేశాను. ఇదంతా ముక్కలకు పట్టేటట్టు కలుపుకోవాలి. ఒకసారి చేసి చూడండి, చాలా రుచిగా ఉంటుంది. ఇదంతా బాగా కలిపేసి మూత పెట్టుకుందాము. పసుపు 1.5 స్పూన్ కారం వేసుకుందాము. ఇది నేను మిరపకాయలు మిల్లు పట్టించింది, ఘాటు ఎక్కువ ఉంటుంది అందుకే 1.5 స్పూన్ వేసాను. 2 పచ్చిమిరపకాయలు వేసాంగా, కలిపి మూత పెట్టుకుందాము. ఒక నిమిషం మూత తీసాంగా, బాగా ఆయిల్ ముక్కలో పట్టింది ఉప్పు కారం అంతా. తీసి కలిపేసుకొని ఉప్పు చూసుకుందాం. ఇప్పుడు సాలేదు, ఇంకొంచెం వేస్తున్నాను. కలిపేసి ఒక పావు లీటర్ వాటర్ పోసుకొని మూత పెట్టి ఉడికించుకుందాము. ఈలోపు ఈ కూరకు కావాల్సిన మసాలాన్నీ రెడీ చేసుకుందాము. ఈ మసాలా మీరు ఏ కూరలు వేసుకున్నా చాలా రుచిగా ఉంటుంది, చికెన్లైనా మటన్లైనా దేంట్లో అయినా. ఇది ఈలోపు ఉడుకుతుంటుంది. మనం మసాలా రెడీ చేసుకుందాం. మసాలా పొడి నేను ఎప్పుడు ఇంట్లోనే చేసేస్తాను.
మూత పెట్టుకుందాం. ఇది ఉడుకుద్ది. మసాలా రెడీ చేసుకుందాం. చెక్క, లవంగాలు, మిరియాలు, మరాఠీ మొగ్గ, ధనియాలు వేసి వేయించుకుందాము. ఇవి కొంచెం వేగనిచ్చి కొబ్బరి, ఎల్లుల్లిపాయలు వేసి ఇంకా స్టవ్ కట్టేద్దాం. ఆ వేడికే ఇవి వేగుతాయి. ఇవి కొంచెం వేడి తగ్గనిచ్చి మిక్సీ పట్టుకుందాము. వేడి తగ్గిన తర్వాత ఈ కొబ్బరి, ఎల్లుల్లిపాయలు తీసి పక్కన పెట్టేసి ఆ మసాలా వరకే వేసి మిక్సీ పట్టుకుందాము. అన్నీ ఒకసారి వేస్తే బాగా నలుగు ఒక్క ముగ్గా ఉంటుంది. ఈ మసాలాని పట్టుకున్న తర్వాత వేసి మిక్సీ పట్టుకుందాము. ఇవి వేసి ఇంకొకసారి పట్టుకుందాము. మిక్సీ పట్టేటప్పుడే మంచి స్మెల్ వస్తుంది మసాలా. ముక్క ముక్కకి గ్రేవీ అంతా బట్టి బాగా ఉడికింది చికెను. ఇంకా మసాలా వేసి కలిపేసుకుందాము. ఈ మసాలా వేయించినాయి కాబట్టి మనం వేసి కలిపేసుకొని ఇంకా స్టవ్ కట్టేయటమేను. ఎక్కువసేపు కూరలో ఉడకవసరం లేదు. మనం కొన్న మసాలా అయితే వాళ్ళు పచ్చి పడతారు, అన్నీ పురుగు పట్టకుండా ఏమేమో కలుపుతారు. అవి దీనికి గ్యాస్ స్టవ్లో అయితే తెచ్చుకోకుండా మసాలా ఇటు చేసి పెట్టుకోండి, నెల రోజులు ఉంటుంది. గాజు చేసి అలా పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే నెల రోజులు ఇదే స్మెల్ వస్తుంది, బాగుంటుంది ఈ మసాలా. మనం చేసుకున్నది ఒక్క స్పూన్ వేసినా సరిపోద్ది. వాళ్ళు వేసింది 2-3 స్పూన్లు వేస్తాము, అది గ్యాస్ స్టవ్లో వస్తుంది. ఈ కొత్తిమీర వేసి కలుపుకొని ఇంక బౌల్లోకి తీసుకోవటమేనండి. చాలా రుచిగా ఉంటుంది, ఇటు చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండి. ముక్క ముక్క గ్రేవీ లాగా బాగా పట్టింది. పులుసు కాదు, ఫ్రై కాదు, ఇగురులాగా బాగుంటుంది కూర.